Hello friends, welcome back to our channel. USISPF chairman John Chambers ప్రధాని మోదీని ప్రపంచంలోనే అత్యుత్తమ నాయకుడు అన్నారు. US India Strategic Partnership Forum chairman John Chambers ప్రధాని నరేంద్ర మోదీపై తన అభిమానాన్ని వ్యక్తం చేస్తూ, ఈ రోజు ప్రపంచంలోని అత్యుత్తమ నాయకుడు అని ముద్ర వేశారు. మాజీ టెక్ టైటాన్ చాంబర్స్ ప్రధాని మోదీ యొక్క విశేషమైన 76% ఆమోదం రేటింగ్ మరియు నమ్మకాన్ని పెంపొందించడంలో అతని ప్రత్యేక సామర్థ్యాన్ని హైలైట్ చేస్తుంది. మీ ప్రధానమంత్రి గురించి ఒక విషయం మరియు స్పష్టంగా నేను పెద్ద అభిమానిని. ఈ రోజు ప్రపంచంలోనే అత్యుత్తమ నాయకుడు ఆయనేనని నేను భావిస్తున్నాను మరియు అలాంటి వ్యక్తి యుఎస్లో మనకుండాలని నేను కోరుకుంటున్నాను. మనకు అలాంటి రాజకీయ నాయకుడు లేరు. 50%కి పైగా ఆమోదం రేటింగ్ మరియు ప్రధాని మోదీకి 76% ఉంది అని టెక్ పరిశ్రమలో తన ప్రభావవంతమైన పాత్రకు పేరుగాంచిన చాంబర్స్ ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. చాంబర్లు నాయకుడి ట్రాక్ రికార్డ్, సంబంధాలు మరియు నమ్మకాన్ని పెంపొందించే సామర్థ్యాల ప్రాముఖ్యతను కూడా నొక్కి చెప్పారు. ప్రజల విశ్వాసాన్ని చూరగొనడంలో ప్రధానమంత్రికి ఉన్న సామర్థ్యాన్ని ఉటంకిస్తూ, అమెరికాలోని ప్రతి రాజకీయ నేతతో సంబంధాలు ఏర్పరచుకున్నందుకు ప్రధానమంత్రి మోదీని ప్రశంసించారు. మీరొక నాయకుడి గురించి ఆలోచిస్తే అది వారి ట్రాక్ రికార్డ్ గురించి, ఇది వారి సంబంధాలు మరియు విశ్వాసానికి సంబంధించినది. యుఎస్లో మేము కలిగి ఉన్న ప్రతి రాజకీయ నాయకుడితో అతను సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు. ప్రజలు విశ్వసిస్తున్నారు. డిసెంబర్ ప్రారంభంలో యుఎస్ఐఎస్పిఎఫ్ ప్రెసిడెంట్ మరియు సీఈఓ ముఖేష్ అఘి మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సందర్శనల సమయంలో దౌత్యపరమైన ఊపందుకోవడం భారతదేశం మరియు యుఎస్ మధ్య అనేక రంగాలలో కాంక్రీట్ స్ట్రాటజిక్ రోడ్ మ్యాప్ మరియు కొత్త కార్యక్రమాలకు మార్గం సుగమం చేస్తుంది. ప్రధాని మోదీ మరియు ప్రెసిడెంట్ బిడెన్ సందర్శనల సమయంలో దౌత్యపరమైన ఊపందుకోవడం ఒక నిర్దిష్ట వ్యూహాత్మక రోడ్ మ్యాప్ మరియు స్వచ్ఛమైన ఇంధన సహకారం, విద్య, అంతరిక్ష సహకారం, semiconductors, quantum computing, drone technology వంటి బహుముఖ రంగాలలో కొత్త సంభాషణలు మరియు చొరవలకు మార్గం సుగమం చేస్తుంది. కృత్రిమ మేధస్సు, భారతదేశంలో GF 414 jet ఇంజిన్లను తయారు చేయడం వంటి వేగవంతమైన ఉమ్మడి ప్రాజెక్టులతో అటువంటి తయారీ సామర్థ్యమున్న దేశాలలో భారతదేశాన్ని ఎలైట్ క్లబ్లో ఉంచడం అని అఘి చెప్పారు. గత ఏడాది జూన్లో ప్రధాని మోదీ రాష్ట్ర పర్యటన నిమిత్తం అమెరికా వెళ్లారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రధాని మోదీని రాష్ట్ర పర్యటనకు ఆహ్వానించారు. వైట్ హౌస్లో రాష్ట్ర విందుకు ముందు కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో కూడా ఆయన ప్రసంగించారు. తర్వాత అమెరికా అధ్యక్షుడు బిడెన్ భారత అధ్యక్షతన G20 సదస్సులో పాల్గొనేందుకు భారతదేశానికి వెళ్లారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.